Rythubandhu రుణమాఫీ ఇవన్నీ వచ్చినాయనే?
నాకు రుణమాఫీ రాలేదన్న.
అతులు ఇచ్చింది సార్, అతులు ఇచ్చింది మాకు.
కానీ అన్ని ఇచ్చినాము, అన్ని చేస్తున్నాము అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
రుణమాఫీ రాలే. చెప్పుడు తప్ప చేసుడు ఏం లేదు రేవంత్ రెడ్డి గారు.
4000 ఇస్తానని, 4000 ఇస్తానని 2000 KCR ఇచ్చిన పైసలు ఉన్నాయి.
చెప్పుడు తప్ప చేసుడు ఏం లేదు.
KCR ఇచ్చిన పైసలు నాకు, మాకు ముసలందరికీ చెప్పి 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 గుద్ద ఇప్పుడు ఆయన గుద్ద మేము తింటాం.
కాదే, 4000 పెన్షన్ రావట్లేదు నీకు?
ఆహా, ఏ కాదు, ఏ లేదు.
అంతేనా?
ఏ సార్, 4000 చెప్పిండు, 2000 KCR ఇచ్చిన పైసలు ఇస్తున్నాడు. అది కూడా ఇంకా ఒక నెల కూడా రాలేదు. ఇప్పుడు
ఆ 2000 ఎవరిచ్చిండ్రు? KCR గారు ఇచ్చిండ్రా?
KCR గారు ఇచ్చిండు, ఇప్పుడు పైసలు అదే ఉన్నాయి.
ఓకే. అప్పుడు ఎట్లుండేనే 10 సంవత్సరాలు KCR హయాంలో ఎట్లుండే పరిపాలన?
ఇస్తానా 4000 రాలే.
ఎట్లా పరిపాలన మంచిగా ఉండే, ఎట్లా నడిపినాయంటే మాకు అప్పుడు పైసలు అందించండి. మాకు Rythubandhu, మన పైసలు, మన పొలాలకు అందరికీ సహకారం మంచిగా ఇచ్చిండు.
ఓకే.
దాని దగ్గరికి వెళ్ళి మేము ప్రజా, మేము ఖాళీ మా కడుపులోకే ఉల్లాసం వేస్తున్నాం. నేను 72 సంవత్సరాలు నాకు ఇప్పుడు అప్పటి నుంచి చూస్తాను నేను తనకు KCR మా మాట అది తెలివితనం ఏమో దేవుడి ఇచ్చిన తెలివి ఉన్నది, కానీ అందరికీ సాయం మంచి చేస్తుంది మాకైతే
సొంతంగా సొంతంగా
ఎవరు? KCR.
KCR చేసిండు. ఇద్దరు చెప్పి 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 గుద్ద మేము ఆయన గుద్ద బస్ ఇంతే.
అంటే ఓట్లతోటి.
ఓట్లతో ఓటు ఆయుధం ద్వారా
ఓట్లతోటి ఇంకా ఏమా ఎట్లా మనిషితోటేనా ఓట్లతో దిగాలి ఇప్పుడు మనం.
అంతేనా?
అట్లా దిగాలైతే ఇప్పుడు ప్రభుత్వం బాగా వస్తాడు.
కానీ ఇప్పుడు మీరు ఈ విధంగా చెప్పుకొస్తా ఉన్నారు KCR గురించి, 10 సంవత్సరాలు అభివృద్ధి జరిగింది, Rythubandhu ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు కదా. కానీ ఎక్కడ సభలు చూసినా కూడా KCR పేరు లేకుండా ఎక్కడ కూడా మాట్లాడలేడు పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఆనవాళ్ళు లేకుండా చేస్తాడట రేవంత్ రెడ్డి. మరి ఎట్లా నాయకుడా?
చేస్తాడు అలా చేయడు చేయడు చేయడు. అట్లా మేము చేస్తాం కదా ఇప్పుడు.
ఆ KCR లేకుండా చేస్తా అన్నట్టు మాట్లాడుతా ఉన్నారు కదా.
అదరా ఇప్పుడు మేము చేస్తాం, ఇప్పుడు మేము పబ్లిక్ చేస్తాం. ఇప్పుడు పబ్లిక్ మొత్తం చేస్తాం తనకు ఇక.
ఎవరి? రేవంత్ రెడ్డిని?
అబ్బా, మా గుండె దగ్గర ఇంకా దేమన్నా మేము KCR చేస్తాం మేము.
అంతేనా?
KCR చేస్తాం పబ్లిక్.
మళ్ళీ KCR పరిపాలన కావాలా? మళ్ళీ KCR పరిపాలన కావాలా కదా?
KCR పరిహారం కావాలా? అటు ఒక ఇంకా ఆడబిడ్డకు, మా పిల్లకు ఆడబిడ్డకు ఒక తులం బంగారము 1,00,000 అడుగు మా గుండె దగ్గర
ఇచ్చిండా?
ఇదే లేదు. ఆహా, ఇదే లేదు.
తులం బంగారం ఇయ్యలే, అంతేనా?
బంగారం లేదు, పైసలు కూడా ఇయ్యలేదు. ఆహా.
ఆయనే రావాలని ఉన్నది మాకు.
KCR రావాలని ఎందుకంత?
మాకు వాటర్ వచ్చినాయి, ఆయనే చేయబట్టే మేము పంటలు పండించుకుంటాం, మంచిగా ఉంటాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గెలిచి బస్సులు పెట్టి మాకు కొట్లాట పెట్టించిండు. KCR సార్తోనే మేము మంచిగా లాభపడతాం. ఆయనే మంచోడు, మా కష్టాలు అర్థం చేసుకుంటాడు, ఆయనే రావాలి.
ఆటో డ్రైవర్లకు చాలా ఇబ్బంది చేసిండు.
ఏంటి ఏంటి
ఆటో డ్రైవర్లకు అయితే చాలా ఇబ్బంది చేసిండు మాకు.
అంతేనా?
ఆ బతుకు దగ్గర ఆటో డ్రైవర్లకు ఖరాబ్ చేసిండు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డితోని గొడవ స్టార్ట్ అవుతాను.
మీకు 15,000 ఇస్తానని చెప్పిండు కదా ఆటో డ్రైవర్లకి, అంతేనా?
ఏది ఇచ్చు లేదు, చేసు లేదు, అసలే ఇచ్చు లేదు, ఇచ్చు లేదు.
మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఇష్టం లేదు మీకు?
ఏమున్నది, పంటలు పండతలేవు మాకు, సరిగ్గా కెనాలు ఇస్తలేరు, ఏది లేదు, అమలు చేస్తామన్న ఏవి సరిగ్గా అమలు లేవు,
అంటే రేవంత్ రెడ్డి ఉంటే పంటలు పండుతలేవా?
పంటలేవు. కేసీఆరే రావాలని ఉన్నది మళ్ళా అట్లా.
Rythubandhu ఎక్కడ ఎత్తాడవా? Rythubandhu ఎత్తా, ఇది ఎత్తా, అది ఎత్తా అంటే ఏది లేదు.
Rythubandhu
ఎవరు?
అది కేయినే రేవంత్ రెడ్డి ఎత్తాడా?
ఎవరు? రేవంత్ రెడ్డి ఎత్తాడుగా, ఎత్తలేడా?
ఎక్కడ ఎత్తలేడు.
వేసిండట
ఇవి మాపైతే అవి మాపైతే ఏవి మాపలేదు. మా కట్ట మాకే ఉన్నదయ్యా.
ఏమో మీకు 2500 ఇస్తానని చెప్పిండటగా.
ఎవి ఒక్క రూపాయి సుతం ఇయ్యలే.
బస్సులు పెట్టి గొడవే అవుతుంది. బస్ డ్రైవర్లు మమ్మల్ని గలీజ్గా తిడతారు, ఆడవాళ్ళని చూస్తే అలా అంటారు.
తిడతారు బస్.
మేము కష్టానికి పోయినా కానీ అర్థం చేసుకుంటలేరు.
కాదు, ఇప్పుడు మీరందరూ పని పోతారు కదా, ఇప్పుడు KCR వచ్చే వరకు ఇంటికి పోరు, ఇక మీరు తినరు, అన్నం తినరు,
మేము ఎందుకు పోతాం? ఆయన వచ్చేదాకా ఇన్నే ఉంటాం, ఇన్నే ఉంటాం, ఇన్నే నీడకొక్క నీడ కూర్చుంటాం. వచ్చేదాకా
అంతేనా? నీళ్ళ కూర్చుంటారా
కూర్చుంటాం.
KCR చూడాలని అక్కడ నుండి తొందరగా వచ్చినాం.
అక్కడ నుంచి వస్తాం.
పనులు చేసుకొని?
పొద్దున్నే పోయినాం బయలుదేరి, పొద్దున్నే 6 గంటల వేయి వచ్చినాం.
6 గంటలకు పోయినాం పొద్దుగాల. మేము పొద్దుగాల 6 గంటలకు పోయి ఆయన చూడాలని అని చెప్ప చెప్ప పని చేసి ఉరికొస్తాను.
చూసి ఏం చేస్తారు?
మాట్లాడతాం, ఆయన మళ్ళా మళ్ళా గెలవాలని మా అందరి కోరిక.
మాట్లాడతాం ఆయనతోని.
కోరికనా? అంటే అంత మంచి పనులు చేసిండా?
సిల్వర్ జూబ్లీ 25 సంవత్సరాలు మంచిగా ఇప్పుడు ఆయన ఏమంటే పంటలు పండుతాయి, కెనాల్ వచ్చింది, వాటరు అన్నిటికీ అనుకూలం.
చేయలేదు మరి ఆయన చేసిండు.
యాదవ్లో గొర్రెలు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు.
మేము గొల్లోళ్ళం అన్న,
ఇప్పుడు ఈయన బంగారం ఇస్తానన్నాడు, బంగారం లేదు ఏం లేదు.
అందరం గొల్లోళ్ళమే.
రైతు బంధు ఇప్పుడు 2 ఎకరాలు ఉన్న వాళ్ళకే Rythubandhu వేసిండు రేవంత్ రెడ్డి.
మాకు గొర్రెలు ఇచ్చిండు ఆయన.
5 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇంకా అన్నీ పెంటింగే పెట్టిండు. ఎన్నో ప్రాబ్లమ్స్ పెట్టిండు. బస్సులు అయితే దారుణం. ఇప్పుడు మనం ఏదైనా బాధ కొద్ది బస్సు ఎక్కినా తిడతారు డ్రైవర్లు, అటు తిడతారు. అట్లా అంటే మాకు ఎంత బాధ.
అట్లనే తిడతారు మరి.
అవును అవును.
ఇప్పుడు మనం అయితే పనిష్ పెట్టుకొని అట్టే బస్సులో తిరుగుతామా? తిరగం కదా.
400 మేము పనికి పోతే బస్ ఎక్కుతామా ఉట్టిగా?
ఎందుకు ఎక్కుతారు లంజముండలు అని అంటారు, బ్రేక్ లేకుండా బస్ స్టాండ్ దగ్గర ఆపుతారు. ఎందుకు పెట్టాడు ఆ బస్సు?
అప్పుల
వేస్ట్ బస్సులతోని.
బస్సు కాడ అవుతుంది.
మళ్ళీ రేవంత్ రెడ్డి రావాలి.
రేవంత్ రెడ్డి రావాలని ఉన్నదా?